ఏ నెల? వచ్చే నెల 13వ తారీఖుని. అంటే జాగ్రత్తగా ఉండాలిగా. పిచ్చి పిచ్చిగా తిరగటం, ఊరేగింపుల్లోకి వెళ్ళటం ఇవన్నీ చేస్తే చిన్న గొడవలో మీరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఇమీడియట్గా కేసు బుక్ చేయబడుతుంది, షీట్ మళ్ళీ ఎక్స్టెండ్ అవుద్ది. మేము తీసేయాలనే మంచి మనసుతో ఉన్నాం. మీకు మీరు మంచిగా ఉండాలి, మేము కూడా మీ మీద ఉన్న షీట్లు తీసేయాలి, ఆ మైండ్తో మేము ఉన్నాం. మీరు పిచ్చి పిచ్చి వేషాలు ఏం వేసినా షీట్ ఎక్స్టెండ్ అవుద్ది, మళ్ళీ తీయటం జరగదు. అది ఆలోచించుకోండి. నా చేతుల మీదుగా తీసేయాలని నేను కోరుకుంటున్నాను. కానీ మీరందరూ అబ్బే మేమేం మారవండి, మా పని మాదేనండి అని అంటారా? ఆటోమేటిక్గా జరుగుద్ది. ఓకేనా? ఇంకా గొడవల్లో ఉంటారా? ఎటువంటి ఇష్యూస్లోనూ కూడా మీరు తలదోర్చకూడదు. అలాగే ఊరేగింపుల్లో కానీ లేకపోతే ప్రచారాల్లో కానీ ఓటు మాత్రం వేసుకోండి. ఓటు హక్కు, మీరు ఓటు హక్కు తప్పనిసరిగా మీరు ఎవరి ప్రమేయం లేకుండా మీ ఇష్టమైన వాళ్ళకి మీరు ఓటు వేసుకునే హక్కు మీకు ఉంది. దాంట్లో ఎవరు కూడా అడ్డు చెప్పరు.